Praise the Lord. యేసు ప్రభు నామములో మీ అందరికీ శాంతి సమాధాన కలుగును గాక. ఓ మిత్రమా, ఈ రోజు నేను ఒక మంచి టాపిక్ చెప్పాలని ఆశపడుతున్నా. ఈ మధ్య కాలంలో ఒక న్యూస్ భయంకరంగా వైరల్ అవుతుంది. ఇస్రో చైర్మన్ అయిన డాక్టర్ సోమనాథ్ అతను ఒక రిపోర్టు ఇచ్చాడు. ఏ రిపోర్ట్ అంటే, భవిష్యత్తులో మనిషి జీవిత కాలం మరింత పెరుగుతుందంట. భవిష్యత్తు కాలంలో, ఫ్యూచర్ టెన్స్ లో మనిషి జీవిత కాలం, ఆయుష్కాలం పెరుగుతుందని ఆయన ఒక పబ్లిక్ రిపోర్ట్ ఇచ్చాడు. ఏమంటే, ఈ మధ్య కాలంలో కావచ్చు, గతంలో కావచ్చు, విద్య, వైద్య, ఫార్మా రంగంలో పరిశోధన పాటు భవిష్యత్తులో మనిషి జీవించే కాలం పెరిగే అవకాశం ఉంటుందని అతను రిపోర్ట్ ఇచ్చాడు. అది ఏముందంటే, మనిషి మన అవయవంలో పాడైన జీవకణాలు దాన్ని మార్పు చేసి కొత్త జీవకణాలు దానికి అటాచ్ చేస్తే, కనెక్షన్ చేస్తే మనిషి ఆయుష్కాలం పెరుగుతుందని అతను అదే విషయంలో రిపోర్ట్ చేశాడు. అలాగే ఈ బైబిల్ గ్రంథంలో మంచి వాక్యము ఇలా చెప్పబడింది. ఈ భూలోకములో ఎక్కువ సంవత్సరం బతికింది 969 సంవత్సరాలు మెతూషెల బతికాడు. ఈ భూలోకములో మొట్టమొదటి మానవుడిగా దేవుడు నిర్మించి తన దేవుడు ప్రాణవాయువు ఊదగా నరుడు జీవాత్మ అయినను. ఆదాము 930 సంవత్సరాలు బతికాడని ఆదికాండం 5వ అధ్యాయం 5వ వాక్యంలో సెలవిచ్చింది. కానీ ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్ ఇలా చెప్పాడు, 200 నుండి 300 సంవత్సరం వరకు ఆయుష్కాలం పెరిగే అవకాశం ఉంటుందని ఆయన ఒక రిపోర్ట్ ఇచ్చాడు. మనిషి పుట్టడం ఒక ఆనందం, అలాగే చావు ఒక పెను విషాదం. చావు ఎవరు చెప్పి రాదు. ఒక చావు ముందే తెలిసిపోతే అది ఒక నరకంగా ఉంటుంది. చావు ఒకరు చెప్పి రాదు, కానీ ఆ చావుని ముందు తెలిసిపోతే అది ఒక నరకంగా ఉంటుందని. బట్ మనిషి పుట్టడం ముందే తెలుసుకుంటాడు, కానీ చావు ఎప్పుడు చనిపోతాడు, మరణం, డెత్ ఎప్పుడు వస్తుందని అని ఎవరు కనిపెట్టలేరు. కీర్తన 139వ అధ్యాయం 16 వాక్యములో ఇలా సెలవిచ్చాడు, నేను పిండమై ఉండగా నీ కనులు నన్ను చూచెను, నియమింపబడిన దినములు ఒకటైన కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమయ్యెను. చూశారా, దేవుడు జగత్ పునాది వేయక ముందునే మనిషికి ఆయన ఏ మనిషి ఎన్నేళ్ళు భూలోకం బతకాల, ఎన్నేళ్ళు చనిపోవాలా అని తల్లి గర్భపు రూపక మునిపే దేవుడు నీ జీవిత ఆయన జీవగ్రంథంలో లిఖితంగా రాయబడింది. కాబట్టి మనిషి ఆయుష్కాలము ఎన్నేళ్లు ఉండాలా అనేది అది మన ఇష్టం కాదు, దైవ నిర్ణయం. అలాగే ఈ బైబిల్ గ్రంథంలో హిజ్కియా 2 రాజుల గ్రంథము 20 అధ్యాయం 6వ వాక్యములో ఇలా సెలవిచ్చాడు, ఇంకా 15 సంవత్సరాల ఆయుష్ నిచ్చెదను. అతనికి 15 సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడు హిజ్కియా రాజుకి. అతనికి మాత్రమే బైబిల్లో 15 సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడని ఈ బైబిల్లో సెలవిచ్చింది. కానీ మనిషి ఎక్కువ కాలం బతకాలనుకుంటున్నాడు, కానీ బతకాలనుకుంటున్నాడు, అనేక పరిశోధన చేస్తున్నాడు. గుండె మారుస్తున్నారు, మూత్రపిండం మారుస్తున్నారు, కాలేయం మారుస్తున్నారు, కళ్ళు మారుస్తున్నారు. కానీ మనిషి జీవిత కాలం కూడా, ఆయుష్ కాలం కూడా ఎక్కువ రోజు బతకాలా అని పరిశోధన చేస్తున్నారు. రాబోయే రోజుల్లో అది సక్సెస్ అవుతుందో లేదో అది ఆ దేవుడికి ఎరుగు. చూసారా, మనిషి ఆయుష్ కాలము ఆ దేవుడిచ్చే బహుమానం. అది చావు పుట్టుకనేది మనిషికి సర్వసాధారణం. తల్లి గర్భములో ఉన్నప్పుడు అది మగబిడ్డ ఆడబిడ్డ డాక్టర్లు కంప్యూటర్ ద్వారా పరిశోధన చేసి చెప్తారు. కానీ మరణం ఎప్పుడు వస్తుందని ఈ ప్రపంచంలో ఏ నరుడు చెప్పలేడు అని దైవవాక్యంలో ఇలా చెప్పబడింది. ఈ వాక్యాన్ని ప్రతి ఒక్కరు బహుగా దీవించబడాలని చిన్న ప్రార్థన యేసు ప్రభు నామములో ప్రార్థన చేస్తున్నాను. పరలోక పరమ తండ్రి, మీ శ్రేయోభిలాషి థామస్ రెడ్డి.
సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు తెలియజేసి పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి.